కడప జిల్లా ప్రొద్దుటూరులో వైసీపీ తలపెట్టిన అన్నదాత పోరు ఉద్రిక్తంగా మారింది. జిల్లాలో పోలీసులు ముప్పై యాక్ట్ను అమలు చేస్తున్న క్రమంలో ర్యాలీలు, ధర్నాలపై పోలీసులు ఆంక్షలు విధించారు. అయినా రైతాంగ సమస్య పరిష్కారం కోసం తాము పోలీసు నోటీసులకు బెదిరేది లేదంటూ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులు, కార్యకర్తలు మున్సిపల్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. నిబంధనల మేరకు ముప్పై నోటీసులను కొన్ని గంటల ముందు ఇవ్వాలని, ఆలస్యంగా ఇచ్చిన దానిపై తాము స్పందించాల్సిన అవసరం లేదని రాచమల్లు స్పష్టం చేశారు. దీంతో ప్రొద్దుటూరులో ర్యాలీ ఉద్రిక్తంగా మారింది. కొద్ది దూరం వెళ్లగానే ర్యాలీని పోలీసులు అడ్డుకోవడమా రోడ్డు పైన బైఠాయించి వైసీపీ నేతలు, కార్యకర్తలు, నాయకులు ఆందోళన చేశారు.
నువ్వేడా రా అంతలోకి ఈ ర్యాలీ అయిపోయి ఎంఆర్ ఆఫీస్ కాడికి వస్తా.
వెతుకులాట నీ బతుకు.
ఎన్ని ఎన్ని సెల్ ఎనికి పెట్టు, కొంచెం ఎనికి పెట్టు. ఆ, ఓకే. ఆ, నినాదాలు చేయండి, ఏమైనా నినాదాలు ఉంటాయి. వంశీ, నినాదాలు ఉంటే చేయండి బా.
రైతులకు వెంటనే యూరియా ఎరువులు పంపిణీ చేయాలి. రైతులకు వెంటనే యూరియా ఎరువులు పంపిణీ చేయాలి. ఈ కూటమి ప్రభుత్వం రైతుల పట్ల పాటిస్తున్న వివక్షకు.
వీడికి వస్తాలే.
థర్టీ యాక్ట్ అమలు ఉందని పోలీసులు ప్రకటన చేశారు. తర్వాత వచ్చి మీరు పెద్ద ఎత్తున క్వశ్చన్ చేస్తున్నారు. దీన్ని మీకు నోటీస్ ఇచ్చారు, ఏం పరిస్థితి?
థర్టీ యాక్ట్ పోలీసు వాళ్ళు ఏమైతే నాకు సర్వ్ చేసినారో థర్టీ యాక్ట్ అమలులో ఉంది కాబట్టి మీరు ధర్నాలు నిరసన కార్యక్రమాలు చేయకూడదు అని చెప్పి నాకేమైతే నోటీస్ సర్వ్ చేసినారో ఆ నోటీస్కి విలువ లేదు. ఆ నోటీస్కి విలువ లేదు. ఎందుకు ఆ నోటీస్కి విలువ లేదంటే, ఎప్పుడైనా థర్టీ యాక్ట్ని అమలు చేయాలా అంటే కదా నిర్దిష్టమైన ఇన్ని గంటల ముందునే వాళ్ళు ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఏ ప్రాంతంలో అయితే మేము గుమి కుడతామో, ఏ ప్రాంతానికి అయితే చేరుతామని చెప్పి వాళ్ళు అనుకున్నారో, లేకుంటే ఎక్కడైతే థర్టీ యాక్ట్ ఉంటుందనుకున్నారో అక్కడ వాళ్ళ మైక్ ద్వారా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఒక పేపరు ఒక ప్రచారం ద్వారా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. నిర్దిష్టమైన కొన్ని గంటల వ్యవధి ముందు మాకు నోటీస్ సర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే థర్టీ యాక్ట్ అమలు చేయడానికి కావాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైతే ఉన్నాయో అవి పోలీసులు పాటించలేదు. అవి పాటించకుండా ఉదయం ఆరున్నరకు ఏడున్నరకు వచ్చి తొమ్మిది గంటలకు మేము అన్నప్పుడు వాళ్ళు నోటీస్ సర్వ్ చేస్తే ఆ నోటీస్ యొక్క విలువ లేదు. అందుకే ఆ నోటీసు నేను నోటీసుగా పరిగణించడం లేదు. అది మొదటిది. ఇక రెండవది, రైతుల పక్షాన పోరాటం చేసేటప్పుడు అందరికీ బువ్వ పెట్టే రైతన్ననే ఈరోజు అన్నమో రామచంద్ర అప్పులతో ఇబ్బంది పడుతున్నాం, ఆకలి బాధలతో ఇబ్బంది పడుతున్నాం, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉందని చెప్పి రైతన్న బాధపడే పరిస్థితి ఉంటే, ఒక రాజకీయ పార్టీ ఆ రైతుల పక్షాన మీరు యూరియా మూటలు కూడా సక్రమంగా ఇయ్యలేకపోతున్నారు, లేకుంటే సబ్సిడీతో మీరు పనిముట్లు కొనుగోలు చేయలేకపోతున్నారు, లేకుంటే ఇన్పుట్ సబ్సిడీ అందించలేకపోతున్నారు, లేకుంటే ఇన్సూరెన్స్ వల్ల క్లెయిమ్ చేయలేకపోతున్నారు, ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన పంట నష్టాన్ని ముప్పై దినాల్లో మీరు ఇయ్యలేకపోతున్నారు. ఇటువంటి అనేక రకాల కారణాల చేత రైతు భరోసా పథకం ద్వారా మేము ఇచ్చిన డబ్బును మీరు అన్నదాత సుఖీభవ ద్వారా పోయిన సంవత్సరం ఎగరగొట్టారు, ఈ సంవత్సరం కూడా ఇవ్వలేదు, ఒక్కసారి మాత్రమే ఐదు వేల రూపాయలు మీరు ఇచ్చినారు. ఇవన్నీ మీరు రైతులకు నష్టాలు చేసినారు కాబట్టి రైతుల ప్రయోజనాలను పరిరక్షించడానికి ఇదిగో మాకు ఇది కావాలా అని చెప్పి ఆ రైతు పక్షాన వాళ్ళు పండించిన పంట ద్వారా ఆకలి తీర్చుకునే మేమందరం మనందరం కలిసి వారి తరపున నిరసనను శాంతియుతంగా వ్యక్తపరిచేదానికోసం సంబంధించిన వ్యవసాయ అధికారి దగ్గరికి నడుచుకుంటా గాంధేయ మార్గంలో పోతే బ్రిటిష్ వాడైనా గాంధీని ఆ గాంధేయ మార్గంలో గాంధీ తాతను గాంధీ తాత వెంట నడిచిన మన భారతీయులందరినీ అంగీకరించినారేమో కానీ తెల్లవాళ్ళ ఆ రోజు ఈ నల్లవాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆ గాంధేయ మార్గాన్ని కూడా వీళ్ళు అంగీకరించకుండా మీరు నిరసన వ్యక్తం చేసేదానికి లేదు, రైతుల పక్షాన మాట్లాడేదానికి లేదు, మీరు ఏమైనా మాట్లాడితే మేము నిర్బంధిస్తాం, కేసులు పెడతామని చెప్పి వీళ్ళు కొత్త చట్టాలు తీసుకొస్తామంటే మీ ప్రయోజనం లేని చట్టాలకు భయపడే పరిస్థితుల్లో మేము లేము. మీ యొక్క నోటీసుకు విలువ లేదు. రైతుల పక్షాన మాట్లాడాల్సిన అధికారము హక్కు మాకు ఉంది. వాక్ స్వాతంత్రం ప్రజాస్వామ్యంలో ఉంది. నిరసన వ్యక్తం చేసే శాంతియుతంగా నిరసన వ్యక్తం చేసే అధికారం ప్రతి పౌరునికి ఉంది. మేము వాక్ స్వాతంత్రాన్ని పరిగణలోకి తీసుకుంటున్నాం. స్వేచ్ఛాయుతంగా శాంతియుతమైనటువంటి బాటలో గాంధేయ మార్గంలో నిరసనలు వ్యక్తపరుస్తున్నాం. అంతా వెరసి రైతు ప్రయోజనాలను పరిరక్షించమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది కాదు అని చెప్పి పోలీసులు ఉక్కుపాదం మోపుతామంటే మోపుదురా. ఎంతమంది మీద మోపుతావో, ఎంతమంది మీద కేసులు పెడతావో. నీ పొద్దుటూరు ఉండేది నాలుగు పోలీస్ స్టేషన్లు, నీ పొద్దుటూరు ఉండేది ఒక సబ్ జైలు, దాంట్లో బట్టే అరవై మంది, మేముండేది మూడు లక్షల మంది ప్రజలు. ఈడ మూడు లక్షల మంది ప్రజలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉండేది పదివేల మంది. పదివేల మంది కార్యకర్తలను ఈ ప్రజలను తీసుకుపోయి ఆ అరవై మంది పట్టే సబ్ జైల్లో కుక్కుతావా? నీ నాలుగు పోలీస్ స్టేషన్లో పెట్టగలుగుతావా? స్టేషన్కు నువ్వు ఉండేది ముప్పై రెండు మంది పోలీసు వాళ్ళు, స్టేషన్కు ఉండేది ఇద్దరు ఎస్ఐలు, ఒక సిఐ, ఒక డిఎస్సి. ఈడ్చి కొడితే కూడా మీరు రెండు వందల మంది లేరు, మీరు రెండు వందల మంది లేరు. మీరు రెండు వందల మంది తుపాకులు పట్టుకొని వచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తామంటే, ప్రజాస్వామ్యం మీద దౌర్జన్యం చేస్తామంటే, ప్రజాస్వామ్యాన్ని మీరు కూని చేస్తామంటే ఏ భరించడానికంత అనుకూలంగా ఉందనుకుంటున్నారా మీరేమన్నా? సరైన పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు ఈ పద్ధతిని విడనాడాలా. మొట్టమొదటి ప్రజాస్వామ్యాన్ని గౌరవించే ప్రయత్నం చేయాలా. నిరసన వ్యక్తం చేసేదానికి అవకాశం కల్పించాలా. ఏ నిరసన వ్యక్తం చేసినారు, ఏమి కోరుకుంటున్నారో వినే ప్రయత్నం చేయాలా. దాన్ని సరిచేసే ప్రయత్నం చేయాలా. ప్రజారంజకమైన పరిపాలన చేసేదానికి ప్రజాస్వామ్యాన్ని గౌరవించడం, ప్రతిపక్షాలను గౌరవించడం, నిరసన కార్యక్రమాలను ఎస్ చెప్పండి మీ బాధ ఏందో అనే పద్ధతిలో ప్రభుత్వం ఎప్పుడైతే ముందుకు వస్తుందో అప్పుడు అది ప్రజారంజకమైన జనరంజకమైన పాలన అవుతుంది. ఇది రాక్షస పాలన, దుర్మార్గమైన పాలన. ఓట్లంటే మీరే వేసుకుంటారు, నిరసన అంటే చేయకూడదు అంటారు, సోషల్ మీడియాలో పెడితే చట్టమని లోపల పెడతామంటారు, ఇంకొక మాట మాట్లాడితే వారి మీద తప్పుడు కేసులు పెట్టి నా నేను జైలుకి పంపిస్తారు. రకరకాల వేధింపులు. ఇది పోలీసుల యొక్క అండతో చేస్తా ఉండే రాజ్యమే తప్ప జన బలముతో చేస్తా ఉండే రాజ్యం కాదు, విజనరీతో చేస్తా ఉండే రాజ్యము కాదు. ఇది కేవలం పోలీసులతో చేసే బలమే. ఇప్పటికి రెండు సంవత్సరాలు క్యాలెండర్లో పోయినాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు అయిపోయింది. ఇంకా రెండు నెలలు ఉంటే ఇరవై ఐదు క్యాలెండర్ కూడా చించేశారు. ఇంకా వాళ్ళకు ఉండేది ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది కూడా గ్యారంటీ లేదు. రెండు సంవత్సరాలు ఎలక్షన్ ఫీవర్ వస్తుంది. ఇంకా రెండు క్యాలెండర్లో రెండు సంవత్సరాలు చినిగిపోతే మీ బతుకు కూడా చినిగిపోతుంది. ఇరవై ఆరు ఇరవై ఏడు చినిగిపోతే మీ రాజకీయ బతుకు కూడా చినిగిపోతుంది. తప్పనిసరిగా మీ రాజకీయ భవిష్యత్తును చింపేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనబలంతో కలిసి సంసిద్ధంగా ఉంటుంది.